గత వీడియోలో మనం పిల్లలతో కలిసి వస్తువులను తయారు చేయడం ద్వారా వారితో ఎలా జతవచ్చో చూసాం. నేటి వీడియోలో మనం పిల్లలతో కలిసి ఏ విధంగా వారిలో మ్యాపులపై అవగాహనను పెంపొందించడంలో సహాయపడవచ్చో చూస్తాం. దాంతో పిల్లలు మ్యాప్ సహాయంతో ప్రదేశం మరియు దిశలను గుర్తించగలుగుతారు. పదండి, నేటి వీడియోను ప్రారంభిద్దాం. ఆకాష్, నీకు ఇక్కడి నుంచి ఇంటికి దారి తెలుసా?
తెలుసు నాన్నా, నేనొకసారి మా స్నేహితులతో కలిసి ఇక్కడికొచ్చాను.
ఇక్కడి నుండి మీరు నాకు ఇంటికి వెళ్లే మార్గం చెబుతారు, సరేనా?
అమ్మా చూడు, మేం నీకోసం ఏం తీసుకొచ్చామో.
<laughs> వారేవా! ఏంటి ఇవన్నీ నాకోసమేనా? మరి నీకొద్దా?
కాదు కాదు, నాక్కూడా కావాలి.
సరే అయితే, ఇప్పుడే తెస్తాను. నువ్వు చేతులు కడుక్కొనిరా. ఇప్పుడు చెప్పు, అసలీ కచౌడీ ఎక్కడ దొరికిందేంటి?
అమ్మా, మన ఇంటి ముందు నుంచి ఒక సందు వెళ్తోంది కదా, దానికి కుడివైపుకు తిరిగితే అక్కడే కచౌడీ దుకాణం ఉంది.
ఇవాళైతే కచౌడీ దుకాణం నుంచి ఇంటికి వచ్చే దారి ఆకాషే చెప్పాడు.
మంచి పని చేసావు ఆకాష్. కాని ఆకాష్, ఇవాళ నువ్వు నాన్న ఏ మార్కెట్ నుంచొస్తున్నారు? నువ్వు కూరల మార్కెట్ నుంచి ఇంటి వరకు దారి చెప్పగలవా?
మ్మ్, ముందు ఇక్కడ్నుంచి మన ఇంటి సందు దాటుతూనే కచౌడీ దుకాణం నుంచి ముందుకు వెళ్ళి కుడివైపుకు, కాదు, ఎడమవైపుకు.
ఆకాష్, నువ్వొక పని చేయొచ్చు కదా. ముందుగా ఒక తెల్ల కాగితం ఇంకా ఒక పెన్సిల్ తీసుకురా. మనం కలిసి దారి మ్యాప్ తయారు చేద్దాం.
ఆ, ఇది చాలా మంచి సలహా.
నేనిప్పుడే తీసుకొస్తాను. నేను సామాన్లన్నీ తీసుకొచ్చాను నాన్నా. కానీ ఈ మ్యాప్ అంటే ఏంటి? దాన్నెలా తయారు చేస్తారు?
ఏదైనా ఒక చోట నుంచి మరొక చోటకి వెళ్లే మార్గాన్ని చిత్రం తయారు చేసి చూపించడాన్ని మ్యాప్ అని అంటారు.
ఇప్పుడు మనిల్లుంది. అయితే దీని గదులు ఇంకా కిచెన్ని చూపించడం కోసం కూడా ఇంటి మ్యాప్ తయారు చేయడం జరుగుతుంది.
ఇప్పుడు నీకు ఎలా అయితే గుర్తుకు వస్తుందో అదేవిధంగా రోడ్లు, ప్రముఖ ప్రదేశాలను పునరావృతం చేస్తూ వెళ్ళు. నేను మ్యాప్ తయారు చేస్తాను.
నువ్వు మొట్టమొదట మన ఇంటి నుంచి కచౌడీ దుకాణం వరకు దారి గుర్తు చేసుకో.
ఇంటి నుంచి బయలుదేరుతూనే ఎదురుగా సందులోకి వెళ్ళిన తర్వాత చివరలో కుడివైపుకి తిరిగి కూడలికి ఒక మూలలో కచౌడీ దుకాణం ఉంది.
శభాష్, సరిగ్గా చెప్పావు. ఇప్పుడు ఈ దారిని మనం చిత్రంలో చూపిద్దాం.
ఇదిగో చూడు ఆకాష్, కచౌడీ దుకాణం నుంచి ముందుకు వెళితే బట్టల దుకాణం వస్తుంది.
అవును నాన్నా.
ఇప్పుడు తర్వాత నువ్వు గుర్తు చేసుకునే ప్రయత్నం చెయ్యి.
అప్పుడు ముందుకు వెళితే రెండు మలుపులొస్తాయి. వాటిలో ఒకటి కుడివైపుకు తిరుగుతుంది, అది క్రీడా మైదానం వైపుకు వెళ్తుంది. ఇంకా ఎడమ వైపుకు దారి గుడి వైపుకు వెళ్తుంది. ఇక్కడ్నుంచి మనం గుడి వైపుకు వెళ్ళే దారిలో ముందుకు వెళ్తాం.
సరిగ్గా చెప్పావు.
ఆ తర్వాత?
ఆ తర్వాత నీకు బాగా నచ్చే ఒక దుకాణం వస్తుంది.
ఆ గుర్తుకొచ్చింది. ముందుకెళ్తే బొమ్మల దుకాణం వస్తుంది. దానికి దగ్గరలో ఉన్న సందులో కొంచెం ముందుకు వెళ్తే కూరల మార్కెట్ వస్తుంది.
Very good. ఇదిగో చూడు, మ్యాప్ సిద్ధం.
నాన్నా, ఈ మ్యాప్ని చూస్తుంటే ఈ దారి నాకు చాలా బాగా అర్థం అవుతోంది.
పిల్లలతో కలిసి ఒక మ్యాప్ గురించి మాట్లాడటం వల్ల లేదా ఏదైనా తెలిసిన ప్రదేశం ఇంకా దారి మ్యాప్ తయారు చేయడం వల్ల మనం పిల్లలకు చుట్టుపక్కల ప్రదేశాలు ఇంకా దారుల సమాచారం అందించవచ్చు. అలాగే దారులు ఇంకా దిశలను గుర్తించడంలో సహాయపడవచ్చు.
ఈ మ్యాప్ నీకు చాలా బాగా ఉపయోగపడుతుంది ఆకాష్. దీన్ని చూసి నీకు దారుల గురించి సరైన అవగాహన కలుగుతుంది.
చూడమ్మా, మ్యాప్ ఎలా తయారైందో.
చాలా బావుంది ఆకాష్. ఇప్పుడు నువ్వు ఇంటి నుంచి స్కూలుకు వెళ్లే దారి మ్యాపు తయారు చేయగలవా?
అలాగే చేస్తానమ్మా.
సరే, ఒక మాట చెప్పు. ఇంటి నుంచి స్కూలు ఎంత దూరం, ఎక్కడుంటుంది?
స్కూలైతే ఊళ్ళోనే ఉంది, ఇంటికి దగ్గరగా కూడా.
అయితే ముందుగా ఇంటి నుంచి స్కూలుకు దారిని గుర్తు చేసుకుని దాని మ్యాప్ తయారు చేద్దాం.
ఆ, అది బాగుంటుంది.
కాబట్టి ఇంటి నుంచి స్కూలుకు వెళ్ళడం కోసం దగ్గర్లోని రోడ్డు నుంచి కుడివైపుకు తిరిగి కొంచెం ముందుకు వెళ్తే చెరువొస్తుంది. చెరువు నుంచి కొంచెం ముందుకు వెళ్తే నా ఫ్రెండ్ మీను వాళ్ళ ఇల్లొస్తుంది. మీను ఇంటి నుంచి ఎడమవైపుకు తిరిగి కొంచెం ముందుకు వెళ్తే రావి చెట్టొస్తుంది. అలాగే రావి చెట్టు నుంచి ముందుకు వెళ్తే కుడివైపున స్కూలొస్తుంది.
అరే వా! నీకు ఇంటి నుండి స్కూలుకు మార్గం తెలుసు.
సహభాష్ ఆకాష్. ఇప్పుడు నువ్వు దాని మ్యాప్ తయారు చెయ్యి, నేను నీకు సహాయం చేస్తాను.
అలాగే నాన్నా, చాలా సరదాగా ఉంటుంది. చూడమ్మా, ఇది మన ఇల్లు. ఇంకా ఇక్కడ నుండి స్కూల్కి వెళ్ళడానికి ఇంటి దగ్గర్లో ఉన్న రోడ్డు నుండి కుడివైపు తిరిగాము.
ఇక్కడ్నుండి కొంచెం ముందుకు వెళితే?
ఒక చెరువొస్తుంది. ఇదిగో ఇక్కడ చెరువు బొమ్మ వేశాను. చెరువు నుండి కొంచెం ముందుకు వెళ్ళి మీను ఇంటికి చేరుకోవచ్చు. ఇది మీను ఇల్లు.
అప్పుడు
మీను వాళ్ళ ఇంటికి ఎడమవైపున ఉన్న రోడ్డులో కొంచెం ముందుకు వెళ్తే మీకొక రావి చెట్టు కనిపిస్తుంది. ఇంకా దానికి కొంచెం ముందుకు వెళ్తే కుడివైపున ఒక స్కూలుంది. ఇదేమో రావి చెట్టు, ఇంకా ఇది నా స్కూలు.
చాలా బావుంది ఆకాష్!
నువ్వు ఈ మ్యాప్ని బాగా తయారు చేశావు.
రేపు నేను స్కూల్లో నా స్నేహితులకు ఈ విషయం చెప్తాను. ఇంకా మేమంతా కలిసి మరిన్ని మ్యాపులు తయారు చేస్తాం.
పిల్లలకు వారి చుట్టూ ఉన్న ప్రదేశాలు, మార్గాలతో పరిచయం చేయడానికి మార్గాలకు సంబంధించిన మ్యాపును గుర్తించడానికి వారిని ప్రేరేపించండి. చిన్న వయసులోనే మేధో వికాసానికి మార్గాన్ని గుర్తించడం ఇంకా దిశలను తెలుసుకోవడం కూడా పిల్లల మానసిక స్థాయిని పెంచుతుంది.
సంభాషించడం ద్వారా మ్యాప్ల సహాయంతో స్థలాలు, మార్గాలను గుర్తించేలా మీ పిల్లలను ప్రోత్సహించండి. వారు ఎక్కడ చిక్కుకుపోయినా వారికి కావలసిన సహాయం చెయ్యండి.